కరోనా కంటే టీడీపీ జనసేన కూటమి డేంజర్ అని, ప్రజల వారి మాటలు నమ్మి మోసపోవద్దని వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు, వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని దాచూరు, కమ్మపాలెం, ముక్కుతిప్ప పెరమకొండ, దాసరపల్లి, వేరుపోట్లపల్లి, వేదనపర్తి, కేశమనేనపల్లి, తిరుమలపాడు, పర్లకొండ, చీపినాపిల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయా గ్రామాల్లో ఆయనకు ప్రజలు ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అధికారం కోసం ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఇంత దిగజారుడుతనంగా రాజకీయాలు సాగిస్తున్నాయని, 5 ఏళ్ల పాటు ప్రజారంజక పాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్రతో ప్రజలతో మమేకమవుతున్న సమయంలో ఇలా ఆయనపై రాళ్ల దాడి చేయటం వారి దిగజారుడు రాజకీయానికి నిదర్శనమన్నారు.
ఏ ఊరికి పోయినా, ఏ పంచాయతీలో తిరిగినా సోమవారం నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క మండలంలో తిరుగుతా ఉన్నా. ఎక్కడ కూడా వృద్ధుల నుంచి చిన్నపిల్లలైనా ఇంకా మన యువత నాయకులకు చెప్పనక్కర్లా, అదే హోరు అదే హుషారు. జగనన్న అనే పేరు చెప్పంగానే పూనకం వచ్చేస్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్లమెంట్ లేదా మన డిస్ట్రిక్ట్ అనుకుంటే, జిల్లా అనుకుంటే, తెలుగుదేశం మీకు తెలుసో లేదో ఈ రోజు 14 మన ఎలక్షన్ మొదట విడతలో ఉండాల, అంటే ఎల్లుండి 16వ తేదీ ఉండింది. మాకు కొంచెం ఎక్కువ టైం కావాలా, ప్రజల్లోకి వెళ్ళి కొన్ని ఎక్కువ మాయ మాటలు చెప్పాలి, మభ్య పెట్టాలి, లేనిపోనివన్నీ వాళ్ళ మధ్యలోకి ఎక్కించాలి అని బీజేపీ ఎప్పుడైతే మిత్రపక్షం అయిందో కూటమిలో ఒక నెల అదనంగా తీసుకున్నారు. అంటే మన ఎలక్షన్ ఇప్పుడు మే 13కి మారింది. ఒక నెల ఎక్కువ రోజులు వచ్చింది కదా అని జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర పెడతామన్నారు. పులివెందుల నుంచి మొదలు పెట్టారు. మూడో రోజుకి చంద్రబాబు తలపట్టుకున్నాడు. ఇదేం తలకాయన ఇప్పుడు నాయన, నెల రోజులు తీసుకుంటే ఈయన బస్సు యాత్ర మొదలు పెట్టాడు, ఒక్కొక్క జిల్లాలో జరుగుతా ఉంటే ఇంతంత జనం వస్తుంది, ఈయన ఆపాలా అని. కానీ ఆయన కుట్రలు కుతంత్రాలు ఆగవు. వృద్ధులు వికలాంగులు వీళ్ళకి ఇళ్ళకి పోయి పెన్షన్ ఇస్తుంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు, దీన్ని ఆపాలి అని ఎప్పుడు మొదలు పెట్టాడు తెలుసా? 4 నెలల ముందు మొదలు పెట్టాడు. కోర్టులకు వేసాడు, ఎలక్షన్ కమిషన్ వేసాడు, రకరకాల రిపోర్ట్లు ఇచ్చాడు. మొన్నటికి మీ మిత్రులు కూడా సహాయపడి ఉంటారు, కొత్త మిత్రపక్షాలు వచ్చినాయి కదా, ఆపారు. 55 నెలలుగా నేను వచ్చిన తర్వాత 2000 అంటే ఎలక్షన్ ముందర ఒక్క నెల ఇచ్చాడు, ఇప్పుడు 3000 వస్తుంది జగన్మోహన్ రెడ్డి పుణ్యమాని. నేను ఎక్కువ ఇస్తాను అంటాడు చంద్రబాబు. ఏది చెప్పినా ఆ పూట వరకే, జనం మర్చిపోతారు, జనాన్ని మోసం చేయొచ్చు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన, 14 సంవత్సరాలు ఏ రోజు ఇలాంటి ఆలోచన రాలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలని నేను ఒక రూపాయి ఎక్కువ ఇస్తాను అంటాడు. అంటే సొంత ఆలోచన అనేది లేదు. వాలంటీర్స్ ఏం చేశాడు, వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే అన్నాడు, తీసేస్తాను అన్నాడు, పిటిషన్ పెట్టాడు, పని చేయకూడదు అన్నాడు. ఇప్పుడేమంటాడు, రేపు వస్తే మళ్ళా పెడతాను అంటాడు. అంటే వ్యవస్థ బాగున్నట్టే కదా, ఒప్పుకున్నాడు కదా. ఏమనాలా, మైండ్ పని చేస్తున్నట్టేనా? లేదు కదా, నువ్వు చెప్పినట్టు. జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు ఇంకో పక్క, నేను మీకు మంచి చేస్తేనే ఓటేయండి అంటున్నాడు. ఎవరికుంటుంది దానిలో ధైర్యం? దమ్మున్నాడు, మనసున్న మహారాజు, ప్రజలకు సొంత కాళ్ళ మీద నిలబడ్డానికని వివిధ రంగాల్లో వివిధ వర్గాలకి అవసరమైనంత వరకు సాయం చేస్తున్నాడు. అదే నేతన్న నేస్తం గాని, చేయూత గాని, రైతు బంధు గాని, అమ్మఒడి గాని, విద్యా దీవెన గాని, ఏదైనా అవసరానికి పిల్లలకి ఆస్తి అన్నాడు. డబ్బులు ఇవ్వటమే కాదు, నాడు నేడు కింద బడి రూపురేఖలు మార్చాడు. పిల్లల చదువు ఒక పక్క అయితే, వైద్యంలో పెద్ద అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అని రాజశేఖర్ అన్న కన్నా 4 అడుగులు ముందుకేసి 104 ద్వారా డాక్టర్ని మీ ఊర్లకే పంపిస్తున్నాడు. ప్రతి ఊర్లో హాస్పిటల్స్ లో పరికరాలు, దానికి తగినట్టు డాక్టర్లు ఇదివరకు లేరు. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. సీట్లు ఎంత ఖర్చు మీకు అందరికీ తెలుసు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెట్టాలని 17 మెడికల్ కాలేజీలు మొదలు పెట్టారు. దానిలో 5-6 ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. అభివృద్ధి మనం చెప్పుకోం.